నిలబడ్డాడు. ఇప్పుడైతే మన ఎమ్మెల్యే ఉన్నాడు, మన ఎంపీ ఉన్నాడు, మన ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇప్పుడు ఇండ్లు రావాలన్నా, కళ్యాణ లక్ష్మి చెక్కులు రావాలన్నా, అదే ఇండ్లు రావాలన్నా, కళ్యాణ లక్ష్మి చెక్కులు రావాలన్నా, సీఎంఆర్ఎఫ్ చెక్కులు రావాలన్నా, మళ్ళీ పెన్షన్ రావాలన్నా, ఏదన్నా ఎమ్మెల్యే సాబ్ చేతులు ఉంటుంది.
ఇండ్లు అయితే రావాలి కూడా.
ఇప్పుడు సర్పంచ్ వేరే పార్టీని గెలిపించుకుంటారు. ఏదైనా మీటింగ్కి వస్తే ఈయన ముఖం అక్కడ ఉంటుంది, ఆయన ముఖం ఇక్కడ ఉంటుంది. వేరే గెలిపించుకుంటారు. మన సర్పంచ్ ఉంటే సరే, అందరూ ఓట్లు వేసారు ఎమ్మెల్యేకు, కానీ ఇప్పుడు 3500 ఇండ్లు వస్తే కాంగ్రెస్ సర్పంచ్ దగ్గర 20 ఇండ్లు ఇస్తాడు, వేరే సర్పంచ్ దగ్గర ఐదు ఇండ్లు ఇస్తాడు. అన్నదాంట్లో ఉంటుంది ఫరక్. అరే అని. అదే మన సర్పంచ్ గెలిస్తే 20 ఇండ్ల జాగాలో 25 ఇస్తాడు. కాబట్టి వేరే సీసీ రోడ్లకు, వేరే అన్నిటికీ గవర్నమెంట్ బిల్లు ఆపుతున్నా కానీ ఇళ్ళకైతే బేస్మెంట్ కాగానే ఇట్లా అకౌంట్లో పడుతున్నాయి. ఇప్పుడు
ఇంకా పడ్డాయి కూడా, పడతాయి కూడా.
పడతాయి కూడా. కళ్యాణ లక్ష్మి కూడా దాని దాని వస్తున్నాయి.
కొన్ని ఆగినాయి.
మరి ఎవరికి కూడా మీరు ఒక్క రూపాయి ఇచ్చే అవసరం లేదు, లంచం ఇచ్చే అవసరం లేదు, మీ అకౌంట్లోనే పడతాయి. కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఎమ్మెల్యే సాబే పంచుతున్నాడు, డైరెక్ట్గా బెనిఫిషియరీ చేతికి ఇస్తున్నాడు. కాబట్టి మీరు ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ, ఇండ్ల బిల్లులు కూడా మీకు పడతాయి. అంటే ప్రభుత్వం అనేది ఉన్నది, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వడం వల్ల మీకు బీద వాళ్ళు నష్టపోతారు. ఇప్పుడు నీళ్ళు తాపాలంటే మిగతా ఇప్పుడు పైప్ లైన్కే కిలోమీటర్ అంటున్నాం, కనీసం 6 లక్షల రూపాయలు కావాలి. ఆ సర్పంచ్ ఫండ్ వస్తుంది సంవత్సరంకు 2 లక్షలు. సర్పంచ్ ఫండ్ వస్తుంది సంవత్సరంకు 2 లక్షలు, 5 ఏళ్ళకు 10 లక్షలు. ఇప్పుడు అదే కాంగ్రెస్ ఎమ్మెల్యేకు, కాంగ్రెస్ సర్పంచ్ గెలిపించుకుంటే మీరు చెప్పారు పీర్ల కాడికి రోడ్డు, దానికి 10-12 లక్షలు కావాలి, పైప్ లైన్కు 6 లక్షలు కావాలి. ఇవి కాక ఇండ్లు వస్తాయి, ఇండ్లు ఒక్కొక్క ఇంటికి 5 లక్షలు. ఓ 20 ఇండ్లు ఇస్తే కోటి రూపాయల పని చేసినట్టు.
20కే కోటి.
20కే కోటి. కాబట్టి మీరు మన సర్పంచ్ గెలిపించుకుంటే అప్పుడే ఆ ఎమ్మెల్యే ఉన్నప్పుడే గెలిపించిన, ఇప్పుడైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు గెలిపిస్తే అన్ని విధాల ఈ ఎలక్షన్ అయిపోయినాక జనవరి, ఫిబ్రవరి లోపల మీకు పైప్ లైన్ తెప్పించేస్తాం.